Hey food lovers, welcome to Bharati's Kitchen. ఈరోజు మనము సన్నటి సేమియాతోని పాయసం చేసుకుందాము. అది కూడా తాటి బెల్లంతో కొంచెం హెల్తీగా చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు సన్నటి సేమియా, 4 ఇలాచీలు, ఈ తాటి బెల్లము. దీన్ని వాటర్లో కరిగించి కొంచెం సిరప్గా మార్చుకున్నానండి. చిక్కగా అవసరం లేదు, నార్మల్గా ఉంటే చాలు. మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న బాదాము, జీడిపప్పు, మస్క్ మెలన్ సీడ్స్, షిరోంజి, కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే బాండీలో మనము సన్నటి సేమియాని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ సేమియా రంజాన్ సీజన్లో బాగా దొరుకుతుంది. దీంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. షీర్ కుర్మా అని, కునాఫా అని ఇలా చాలా స్వీట్స్ ఉంటాయి. మనమైతే హెల్తీగా సన్నటి సేమియా పాయసము చేసుకుందాము. అయితే దీనికోసము ఒక గిన్నెలో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఈ సన్నటి సేమియాని, వేయించిన సన్నటి సేమియాని వేసుకొని ఉడికించుకుందాము. 5 మినిట్స్లో ఇది ఉడికిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లో మనము కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని మళ్ళీ ఒకసారి ఉడికించుకుందాము. ఒక 1 మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ నీళ్ళల్లో ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఇది పొంగు వచ్చేంత వరకు ఉంటే చాలు. దాంట్లోకి మనము ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకుందాము. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న 1 మినిట్ తర్వాత మనము ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఉడికించుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్తోని సేమియా ఉడికితే ఆ డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్ అంతా సేమియాకి మంచిగా పడుతుందండి. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్తో పాటు ఉడుకుతున్న తర్వాత ఒక 1 మినిట్ అయిన తర్వాత మనము ఇందాక తాటి బెల్లం సిరప్ కాచి చల్లార్చుకున్నాం కదా, అది వేసుకుందామండి. ఎందుకంటే డైరెక్ట్గా బెల్లం వేస్తే పాలు విరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ అండి. అందుకే ఇలా చల్లార్చిన బెల్లం సిరప్ లేదా బెల్లం వాటర్ వేసుకొని మీరు ఏ స్వీట్ అయినా చేసుకోండి. అప్పుడు మీకు ఏమాత్రం పాలు విరగవు.
బెల్లం యాడ్ చేశాక ఇంకా పెద్దగా మరిగించాల్సిన పని లేదండి. చూడండి, రెడీ అయిపోయింది మన ఖీర్. చూస్తుంటుంటే నన్ను నోరూరిపోతుంది కదండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేద్దాం. చూసారు కదండి, వేడి వేడిగా తాటి బెల్లంతో మనము సన్నటి సేమియాతో పాయసం చేసుకున్నాము. దీన్ని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నేను మీకు చెప్తాను. నేను ఇది చిన్న కోపలో కొంచెం తీసుకొని ఆరబెట్టి నేను చేసి చూసి చెప్తున్నాను.
తాటి బెల్లం వేసామన్నది సంగతే తెలియట్లేదండి. ఆ స్వీట్నెస్ సరిపోయింది. డ్రై ఫ్రూట్స్ తగులుతూ అది ఎంత బాగుందో ఈ ఖీరు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా తినిపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.